ప్రయాణం ఎలా సాగిందమ్మా చారు? పెళ్ళైనప్పుడు కూడా సరిగ్గా ఉండకుండా ఏదో పని ఉన్నట్టు హడావిడిగా వెళ్ళిపోయావు.
అదేం లేదా ఆంటీ, కొంచెం అర్జెంటు పని ఉండటం వల్ల వెళ్ళవలసి వచ్చింది.
సరేనమ్మా, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. అసలే చాలా దూరం నుండి ప్రయాణం చేసి వచ్చావు. నీకు ఇంకేమైనా కావాల్సి వస్తే నాకు చెప్పు. అంతలోపు నేను నీకు టిఫిన్ రెడీ చేసి పెడతాను. తర్వాత తిని ఇద్దరు నువ్వు దివ్య తీరిగ్గా మాట్లాడుకుందురు
అని చెప్పి ఆమె అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చారు చెప్పిన విధంగానే రెడీ అయ్యి టిఫిన్ చేసి కూర్చొని ఉంది. అప్పుడే దివ్య కూడా నిద్రలేచి రెడీ అయ్యి చారు దగ్గరికి వస్తుంది.
ఏంటి చారు, ఎలా ఉన్నావు? ప్రయాణమంతా ఎలా సాగింది? బాగున్నానే. కొత్తగా పెళ్లి చేసుకున్నావు, నువ్వు చెప్పు ఎలా ఉన్నావు?
నా గురించి ఎందుకు అడుగుతావులే గాని ముందు నీ గురించి చెప్పు. అసలు ఎందుకు ఫోన్ చేస్తే ఏమో సరిగ్గా మాట్లాడవు, నీ మనసులో ఏముందో ఏంటో తెలియదు. నందు చూస్తే నీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు ఏదో ఒక విషయం చెప్పొచ్చు కదా.
ఏంటి నందు గురించి చెప్పేది? చెప్పాల్సిందంతా ఇంతకు ముందే నీకు చెప్పాను కదా.
అంటే నీ అభిప్రాయంలో వేరే మార్పేమి లేదా, అంతేనా? అలా చారు దివ్య మాట్లాడుకుంటున్న సమయంలోనే నందు కూడా అదే సమయానికి దివ్య వాళ్ళ ఇంటికి చేరుకుంటాడు. అనుకోకుండా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు నందు చెవున పడతాయి.
ఏంటి చారు, నిజం చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదా? ఇన్ని రోజులు అంటే ఏదో గిరి చెప్పిన మాటల వల్ల నేనంటే అసహ్యం అనుకున్నాను, కానీ నిజంగా నా మీద నీకు ఎలాంటి ఫీలింగ్స్ లేవా?
ఇష్టం ఉంటే మాత్రం ఏం చేస్తాం నందు, మా ఇంట్లో ఈ లవ్ మ్యారేజ్ అంతా యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు లవ్ చేసుకొని అప్పుడు విడిపోయి బాధపడే కంటే ఇప్పుడు మనం బాధపడి మర్చిపోవడమే మేలని నాకు అనిపించింది. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మా అక్క చేసిన పనికి మా నాన్న ఇంకా కోలుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు నేను కూడా అదే పని చేశానంటే ఇంకా వాళ్ళు ప్రాణాలతో ఉండరు.
నిజంగా అదే కారణమైతే మీ నాన్నని ఒప్పించే బాధ్యత నాది. మీ నాన్నే నన్ను చూపించి తన ఇంటి అల్లుడుగా చేసుకునేలాగా నేను చేస్తాను. నువ్వు అన్నిటికీ సిద్ధంగా ఉండు.
నందు నోటి నుండి వస్తున్న ఆ మాటలు విని చారు చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే చారుకి కూడా నందు అంటే చాలా ఇష్టం. కానీ వాళ్ళ తండ్రి ఒప్పుకోరన్న భయంతో ఇప్పటి వరకు నందుని ప్రేమిస్తున్న విషయం చెప్పలేదు.
నాకు మీరంటే ఇష్టం నందు, నువ్వు లేకుండా నేను ఉండలేను. ఎలా అయినా చెయ్యి, నాకు నీతో ఉండాలని ఉంది.
చారు నుంచి అలాంటి స్పందన వచ్చేసరికి నందుకి మనసులో చాలా ఆనందంగా ఉన్నప్పటికీ మరోవైపు నుండి వాళ్ళ నాన్నని పెళ్ళికి ఎలా ఒప్పించాలి అని చాలా ఆలోచనతో ఉన్నాడు.
అదే రోజు నందు మరియు కుమార్ చారు వాళ్ళ నాన్నని పెళ్ళికి ఎలా ఒప్పించాలని మాట్లాడుకుంటూ ఉంటారు. అదే సమయంలో చారు వాళ్ళ నాన్న వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నందుతో ఇలా అంటాడు.
బాబు, నిన్ను చూస్తుంటే ఇంతకు ముందు ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. బహుశా మన ఇద్దరం ఇంతకు ముందేమైనా కలిసామా? అయ్యో లేదండి, నాకు మిమ్మల్ని చూస్తే అలానే అనిపిస్తుంది, కానీ ఎక్కడనేది గుర్తు రావట్లేదు.
అప్పుడే అక్కడికి దివ్య వాళ్ళ అమ్మ వస్తుంది.
మీరు కావాలంటే తీరిగ్గా కాసేపటి తర్వాత మాట్లాడుకుందురు కానీ ముందు టిఫిన్ చేశాను, తిందురు రండి.
ఆమె అలా చెప్పేసరికి అందరూ కలిసి టిఫిన్ చేయడానికి వెళ్ళిపోతారు.
అవును చారు, నువ్వు ఇక్కడికి ఏ పని మీద వచ్చావు?
నాకు ఇక్కడ ఒక ఇంటర్వ్యూ ఉంది, అందుకనే ఇక్కడికి వచ్చాను. మరి నువ్వేంటి ఇక్కడ?
నీకు విషయం చెప్పాలి చారు, నాకు ఇక్కడ జాబ్ వచ్చింది, అందుకే వచ్చాను. ఫస్ట్ ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఒక 2 డేస్ లీవ్ పెట్టుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళాల్సింది.
అవునా, నేను కూడా ఇక్కడ ఇంటర్వ్యూ క్లియర్ చేసుకొని 2 రోజుల్లో మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోవాలి. అప్పటి వరకు మా నాన్న నాతోనే ఉంటారు.
సరే, కానీ నువ్వు ఇలాంటి ఆలోచనలు ఏమి పెట్టుకోకుండా వెళ్ళి ఇంటర్వ్యూ క్లియర్ చేయి, తర్వాత తీరిగ్గా ఆలోచిద్దాం.
తర్వాతి రోజు చారు ఆఫీస్కి వెళ్ళి ఇంటర్వ్యూ క్లియర్ చేస్తుంది. అలాగే అనుకోకుండానే అదృష్టవశాత్తు చారుకి కూడా జాబ్ వస్తుంది. జాయినింగ్ డేట్కి కొద్దిగా సమయం ఉండడంతో వాళ్ళ నాన్నతో కలిసి తిరిగి ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతుంది చారు. చారు నందు పక్క నుండి లోపలికి వెళ్తుంది. నందు మాత్రం అలా చారుని చూస్తూనే ఉన్నాడు. చారు లోపలికి వెళ్ళి ఇందాక కూర్చున్న టేబుల్ దగ్గరకు వచ్చి టేబుల్ మీద మర్చిపోయిన ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళిపోయింది. ప్రకాష్ గారు చారుని చూస్తూ,
ఏంటి తల్లి అంత కంగారుగా వెళ్ళావు?
అది డాడీ, ఫోన్ లోపల మర్చిపోయా, పదండి వెళ్దాం
అని అంటుంది చారు ఆటో ఎక్కుతూ. అంటూ ప్రకాష్ గారు కూడా ఆటో ఎక్కి,
బాబు స్టార్ట్ చేయి, ఇప్పటికే చాలా లేట్ అయింది, త్వరగా స్టేషన్కి కూడా వెళ్ళాలి
అని అన్నాడు ప్రకాష్ గారు. ఆటో కనుమరుగయ్యే వరకు అలా చూస్తూనే ఉన్నాడు. తన ప్రాణం తనని వదిలి దూరంగా పోతున్నట్లు ఫీల్ అవుతూ చూస్తున్నాడు నందు. నందుకి కూడా కాస్త పని ఉండటంతో తన ఫ్రెండ్ అయిన వరుణ్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. నందు ఇంటికి వచ్చాడు, కానీ మనసు మాత్రం చారుని చూసిన చోటే ఆగిపోయింది. చారుతో కొంచెం సేపైనా మాట్లాడాలి అని చాలా ఆశగా ఉంది అని మనసులో అనుకుంటూ మేడ మీద కూర్చున్నాడు. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతుంది. ఆలోచనలో పడి ఫోన్ రింగ్ కూడా పట్టించుకోకుండా ఉన్నాడు నందు.
వరుణ్ ఫోన్ తీసి చూసి,
ఏంటి ఇది, ఫోన్ రింగ్ అవుతుంది, అయినా కూడా పట్టించుకోవడం లేదు రే మామా
అనుకుని, అని గట్టిగా కదిపాడు వరుణ్.
ఏంట్రా బాబు నీ గోల? అరే ఇందాక నుండి ఫోన్ మోగుతూనే ఉంది, పక్కనే ఉండి కూడా తీయవేరా. నా ఫోనా
అని అంటూ ఫోన్ తీసి చూశాడు.
ఓహో, అమ్మ చేస్తుందిరా
అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి అని అన్నాడు నందు.
హలో మా
నాన్నా నందు, ఏం చేస్తున్నావు?
ఇప్పుడే భోజనం చేసి కూర్చున్నామా, నువ్వు తిన్నావా?
తిన్నాం ఇప్పుడే. మీ నాన్న పొలం వెళ్ళారు. ఇంతకీ నువ్వు వెళ్ళిన పని ఏమైంది నాన్నా?
ఆ అమ్మా, అది రేపు వెళ్ళాలి, రేపు సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తాను.
నందు కూడా ఆఫీస్లో జాయిన్ అయ్యి కొద్ది రోజులు వర్క్ చేసి తర్వాత ఇంటికి వెళ్తాడు.
చూసావా, నేను చెప్పినట్టే అయింది. నా కూతురికి కాకుంటే ఇంకెవరికి జాబ్ ఇస్తారు?
అవునమ్మా, నువ్వు చెప్పినట్టే నాకు జాబ్ వచ్చింది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి, నేను అంతలోపల వంట చేసి పెడతాను.
నందు, నీకు ఒక విషయం చెప్పాలి. నాకు ఎలాగో జాబ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు నాన్నతో మన విషయం చెప్పేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అసలే నాన్నగారు నా కోసం ఒక సంబంధం కూడా చూసి పెట్టున్నారు.
సరే చారు, నీ అభిప్రాయానికే వదిలేస్తున్నాను నీ నిర్ణయాన్ని. నాకు ఏ విషయం అనేది తర్వాత ఫోన్ చేసి చెప్పు, మీ నాన్న ఎలా రియాక్ట్ అవుతారో.
చారు తన ప్రేమ విషయాన్ని తెలియచేయడానికి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుంది.
నాన్న, నేను మీతో ఒక విషయం చెప్దామని అనుకుంటున్నాను.
చెప్పమ్మా, అందులో ఏముంది?
అదేంటి, నందు ఫోటో నాన్న దగ్గరుంది
అని నందు ఫోటోని చూసి ఆశ్చర్యంగా తన మనసులో అనుకుంటూ ఉంటుంది చారు. దాంతో అలా ఆలోచిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఏంటి ఈ అమ్మాయి ఏదో చెప్తానని వచ్చింది, తీరా అడగబోయేసరికి వెళ్ళిపోయింది. సరేలే, ఈ అబ్బాయి గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలి. ముందు పేరయ్యతో మాట్లాడదాం. పేరయ్య, మొన్న ఆ మధ్య ఒక సంబంధం తీసుకొచ్చా కదా, ఆ అబ్బాయిని నేను కలిశాను. కానీ అబ్బాయిని చూస్తుంటే ఎప్పుడో తనతో కలిసినట్టు మాట్లాడుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఎందుకనంటావు? ఎందుకుండదయ్యా, ఆయన గారు ఎవరు అనుకుంటున్నారు? మీ చెల్లెలికి ఒక్కగాని ఒక్క కొడుకు. అవునా, నిజమే చెప్తున్నావా నువ్వు? మరి అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటయ్యా? ఏదో చిన్నప్పుడు తెలిసి తెలియక గొడవలు పడ్డాము, ఇప్పుడు ఆ గొడవలన్నీ ఎందుకని అన్నీ మర్చిపోయి నార్మల్గా ఉండాలంటే మీ అమ్మాయిని వాళ్ళ ఇంటికి ఇచ్చారంటే అన్నీ సర్దుకుంటాయని వాళ్ళు అలా మాట్లాడుకున్నారు. నా చెల్లెలి ఇంటికే నా కూతురు కోడలుగా వెళ్తుందంటే ఇంకా నాకు ఎలాంటి భయం ఉంటుంది? నా చెల్లెలు బంగారం, నా కూతుర్ని బాగా చూసుకుంటుందని నాకు నమ్మకం ఉంది. అలా అయితే అబ్బాయి వాళ్ళకి కూడా కబురు పంపేనయ్యా? పంపండి.
అమ్మా, ఆ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎవరు?
ఆ అబ్బాయా? నీకు మీ నాన్న ఇంకా విషయం చెప్పలేదు కదూ, మర్చిపోయా. తను నిన్ను పెళ్లి చేసుకోపోయే అతడు. తన గుణగణాలేంటో తెలుసుకుందామని మీ నాన్న ఆ అబ్బాయి గురించి ఎంక్వైరీ చేస్తున్నారమ్మా.
అంటే నేను పెళ్లి చేసుకోబోయేది నందునేనా?
ఏంటమ్మా అలా ఉన్నావు చారు? అయినా నువ్వు పెద్దగా ఆలోచించాల్సిన విషయం ఏమీ లేదు. నువ్వు ఎవరో పరాయింటికేమీ వెళ్ళట్లేదు, నీ మేనత్త ఇంటికే వెళ్తున్నావు. ఆ అబ్బాయి ఎవరనుకుంటున్నావు? ఇందాకే విన్నాను పేరయ్య చెప్తే. అతను నీ అత్త కొడుకే అవుతాడు వరుసకి. మీ నాన్నగారికి మొదట తన చెల్లెలంటే చాలా ఇష్టం. నన్ను పెళ్లి చేసుకుని వచ్చేసరికి వాళ్ళకేదో ఆస్తుల దగ్గర గొడవలు వచ్చాయి. అప్పటి నుంచి సరిగ్గా మాట్లాడుకునేవారే కాదు. కానీ కాలం కలిసొచ్చి నీకు ఇలా సంబంధంగా కుదిరింది. కానీ మీ అత్తయ్య మాత్రం చాలా మంచిది.
అంటే ఇప్పుడు నందు నాకు వరుసకి బావ అవుతాడన్నమాట. ఎలాగో నందు టైం బాగుండో నా టైం బాగుండో కానీ మా ఇద్దరికి పెళ్ళైతే అంతే చాలు దేవుడా.
ఏంటే చారు అలా ఉన్నావు? వినిపిస్తుందా?
అమ్మా వినిపిస్తుంది. నేను కిందకి వెళ్తున్నాను. ఇప్పుడే జర్నీ చేశాను కదా, కొంచెం తలనొప్పిగా ఉంది. నీతో మళ్ళీ వచ్చి మాట్లాడతాను.
కిందకి వెళ్ళిన వెంటనే చారు నందుకి ఫోన్ చేసి ఇలా అంటుంది.
హలో బావగారు, ఏం చేస్తున్నారు? నన్ను మిస్ అవుతున్నారనుకుంటా.
మిస్ అవుతున్నా అంటున్నావేంటి చారు? నిన్ను ఎప్పుడూ మిస్ అవుతూనే ఉంటాను. కానీ బావా అని అంటావేంటి కొత్తగా?
మరి అత్త కొడుకుని బావా అనక నందు అని పేరు పెట్టి పిలుస్తారా ఏంటి?
ఏంటో పో, నువ్వు చెప్పేది నాకు ఒక్క విషయం కూడా అర్థం కాదు. సరే, నేను నీతో మళ్ళీ మాట్లాడతాను, అమ్మ పిలుస్తుంది.
చారుకి అలా చెప్పి నందు కింద ఉన్న వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. నందు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అనంతగారు.
నందు, నీతో ఒక విషయం చెప్పాలి నానా. అదేంటంటే నీకోసం ఒక మంచి అమ్మాయిని చూసున్నాను. ఎలాగో నీకు జాబ్ కూడా వచ్చేసింది, నువ్వు సెటిల్ అయిపోయావు. నీకు కనుక పెళ్లి చేసేస్తే మాకు ఒక బాధ్యత తీరిపోతుంది.
ఏంటమ్మా పెళ్ళి పెళ్ళి? నా మనసులో ఏముందో లేదో తెలుసుకోకుండా పెళ్ళి అంటుంటావేంటి?
అవునా నందు, మరి నీ మనసులో ఎవరైనా ఉంటే వాళ్ళెవరో నాకు చెప్పొచ్చు కదా. వీలైతే వాళ్ళతోనే ఇచ్చి పెళ్లి చేస్తాను.
లేదమ్మా, నా మనసులో ఎవరూ లేరు.
నువ్వు చెప్పు.
సరే నందు, నీ మనసులో ఎవరూ లేరంటున్నావు కదా, ఇంకేం పెళ్లి చేసుకోవడానికి? నేను ఒక అమ్మాయిని సెలెక్ట్ చేశాను, చూడు ఈ అమ్మాయి ఫోటో.
అనంతగారు అలా చెప్పేసరికి నందుకి ఇష్టం లేకపోయినా అయిష్టంగా ఆ ఫోటోని చూస్తాడు. చూసిన వెంటనే షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఆ ఫోటోలో ఉన్నది చారు.
అమ్మా, తను నీకెలా తెలుసు? అసలు తన ఫోటో ఇక్కడెలా ఉంది? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏంటి నందు, ఏం ఆలోచిస్తున్నావు? ఈ అమ్మాయినే కదా నువ్వు ప్రేమించింది, నాకేం తెలియదు అనుకుంటున్నావా?
అమ్మా, కానీ నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు?
నా కొడుకు బాధపడుతుంటే తల్లికి ఆ మాత్రం తెలియకుండా ఉంటుందా? నీ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకున్నాను. వాళ్ళు నీ ప్రేమ విషయం అంతా చెప్పారులే. ఆ అమ్మాయి ఎవరా అని ఆరాధిస్తే తీరా చూసేసరికి మా అన్నయ్య కూతురే అయ్యింది.
ఓహో, అందుకేనా చారు ఫోన్ చేయగానే బావా అని పిలిచింది? నా మట్టి బుర్రకే తట్టలేదు. అంటే చారుకు కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది. అంటే వాళ్ళ ఇంట్లో కూడా నన్ను ఒప్పుకొని ఉంటారా?
ఏంట్రా అలా ఆలోచిస్తున్నావు? నువ్వేమీ ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదులే. అందరూ పెళ్ళికి ఒప్పుకున్నారు. అన్నీ బాగుంటే త్వరలోనే మీకు ముహూర్తాలు కూడా పెట్టిచ్చేస్తాం. అప్పటి వరకు కొంచెం కుదురుగా ఉండరా నందు.
ఆ మాటలకి నందుకి చాలా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు చారు వాళ్ళ నాన్నని ఎలా ఒప్పించాలని ఆలోచిస్తూ ఉండగా ఇప్పుడు ఆ పని లేకుండా అయిపోయింది.
అమ్మా, నువ్వు నాకు దేవుడిచ్చిన గొప్ప వరం లాంటిదానివమ్మా. నా మనసులో ఏమున్నా కూడా నీకు ఇలాగే తెలిసిపోతుంది. నువ్వెప్పుడు నా వెంటే ఉండమ్మా.
సరేలే గాని ముందు నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, మనం గుడికి వెళ్ళాలి పూజ చేయించుకోవడానికి.
అలా కొద్ది రోజులు గడిచాక నందుకి చారుకి చూసి ఒక మంచి డేట్ని ఫిక్స్ చేస్తారు వాళ్ళ పేరెంట్స్. ఒక చక్కటి ముహూర్తాన చారు మెడలో మూడు ముడులు వేస్తాడు నందు. చారు నందు వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుండి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ చాలా చక్కగా చూసుకుంటుంది. ఓ రోజు చారుకి నందు దగ్గర ఉన్న ఒక బ్యాగ్ కనిపిస్తుంది.
ఏమండి, ఈ హ్యాండ్ బ్యాగ్ ఎవరిది? ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది.
ఇదా? ఇది మా చెల్లెలికి నేను ఇచ్చిన గిఫ్ట్. ఇది చాలా లక్కీ తనకి. ఒకసారి ఏమైందంటే, ఒక దొంగ విధవ ఆ బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోతుంటే ఎవరో ఒక అమ్మాయి ఆ గిఫ్ట్ని తీసుకొచ్చి మళ్ళీ నా అడ్రస్కి పంపించింది. తను ఎవరో తెలియదు కానీ చాలా మంచి అమ్మాయి.
అవునా, అంత మంచి అమ్మాయా? మరి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు?
అదేంటి చారు అలా అంటావు? మనసులో నిన్ను పెట్టుకొని వాళ్ళెవరినో నేనెలా చేసుకుంటాను?
అవునా? ఆ అమ్మాయి ఎవరు అనుకుంటున్నారు? అది నేనే.
అవునా? నిజంగా నువ్వేనా? ఆ లేఖ చదివినప్పుడు ఇంత మంచి అమ్మాయిలు ఉంటారా అని అనుకున్నాను. నిజమే అని ఇప్పుడు అర్థమవుతుంది.
కథ సుఖాంతం. మీకు గనక కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.